Right, breaking news చూస్తున్నాం. బీఆర్ఎస్ నేత హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేశారు. శనివారం ఉదయం శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో కౌశిక్ రెడ్డిని సుబేదారి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం వరంగల్లోని సుబేదారికి తరలించారు. కమలాపూర్ మండలంలో గ్రానైట్ క్వారీ వ్యాపారిని బెదిరించి డబ్బులు డిమాండ్ చేసిన కేసులో ఎమ్మెల్యేను అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు చెప్పారు. క్వారీ నడవాలంటే యాభై లక్షలు ఇవ్వాలని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి బెదిరించారని వ్యాపారి మనోజ్ రెడ్డి భార్య కట్టా ఉమాదేవి సుబేదారి పోలీసులకు గత ఏప్రిల్లో ఫిర్యాదు చేశారు. దీంతో ఎమ్మెల్యేపై three not eight, three fifty two సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసును కొట్టేయాలని పేర్కొంటూ కౌశిక్ రెడ్డి హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ను జస్టిస్ లక్ష్మణ్ ధర్మాసనం కొట్టేసింది. తాజాగా అదే బెదిరింపు కేసులో కౌశిక్ రెడ్డి ముందస్తు బెయిల్ ఇవ్వాలని వేసిన మరో పిటిషన్ను సైతం హైకోర్టు నిరాకరించింది. కౌంటర్ దాఖలు చేయాలని పోలీసులకు నోటీసులు జారీ చేస్తూ విచారణను ఈ నెల ఇరవై నాలుగు వాయిదా వేసింది. కోర్టు బెయిల్ నిరాకరించడంతో కౌశిక్ రెడ్డి శంషాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో ఉన్నాడని తెలుసుకుని ఆయన్ను అరెస్టు చేసి ఠాణాకు తరలించారు. కాసేపట్లో ఎంజీఎం ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం అతన్ని కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. ఇక కౌశిక్ రెడ్డి అరెస్ట్ మాజీ మంత్రి హరీష్ రావు స్పందిస్తూ కేసులు, అరెస్టులు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేవని తెలిపారు.
ఇదేం పద్ధతి? దేనికోసం చేస్తారు? అసలు నేను చేసిన తప్పు ఏంటి? నేను చేసిన అన్యాయం ఏంటి? ప్రజల కోసం బరాబర్ ఆ క్వారీలో ఇబ్బంది అవుతుంది, ఇల్లీగల్ గా నడుస్తుంది క్వారీ. అది రేవంత్ రెడ్డి బేనామీ, సీతక్క బేనామీ, కడియం శ్రీహరి బేనామీ, ఎమ్మెల్యే నాగరాజ్ బేనామీ. వాళ్ళ బేనామీలకి కొవ్వు ఎన్ని రోజులు కాస్తారు? ఇదేం పద్ధతి అసలు? ఇదేం నాకు నోటీస్ ఇవ్వకుండా మీరు ఎట్లా అరెస్ట్ చేస్తారు? రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారా? కాదు, రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారా? ఇప్పుడు కాదు భయ్, రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇదే కాదు కదా, రేవంత్ రెడ్డి మీ జీతం మీద రేవంత్ రెడ్డి ఇస్తున్నారు కదా. ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కాదు కదా. ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కాదు కదా. ఇది పూర్తిగా అన్యాయం. రేవంత్ రెడ్డి గారు పెట్టుకున్న అక్రమ కేసు ఇది. కమలాపూర్ మండలంలో గుండేడ్ గ్రామంలో ఇల్లీగల్ మైన్ నడుస్తా ఉంది. ఇది ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతక్క, తర్వాత కడియం శ్రీహరి, ఎమ్మెల్యే నాగరాజ్ గారి బెనామీ ఖచ్చితంగా నిలదీస్తాం, ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం, ఊరుకునే ప్రసక్తే లేదు. మీరు చేస్తున్న అన్యాయం, ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది. అక్కడ కేవలం టూ అండ్ హాఫ్ హెక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా ఆడ ఇల్లీగల్ మైనింగ్ ఇరవై ఎకరాలలో చేస్తా ఉన్నారు. గుండేడ్ గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది. గుండేడ్ గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ ప్రజలు ఇలా హెల్మెట్లు పెట్టుకొని మరి హెల్మెట్లు పెట్టుకొని మరి చేసే పరిస్థితిగా ఉంది. ఇలా ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టులు, అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని బెదిరించినా భయపడేది లేదు. నీ మాత్రం నీ సంగతి తప్పకుండా చెప్తాం.
రాష్ట్రంలో కాంగ్రెస్ బీఆర్